సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా చిలుకూరు మండల కేంద్రంలోని శ్రీ కోదండ రామస్వామి కార్యనిర్వాహక అధ్యక్షులుగా గంగిరెడ్డి అచ్చిరెడ్డి మరియు పాలకవర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయించిన ఎండోమెంట్ అధికారులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆలయ అభివృద్ధికి తోడ్పడుతామని వారి ఎన్నికకు సహకరించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పద్మావతి దంపతులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నమని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ పెద్దలు, ఎండోమెంట్ అధికారులు పాల్గొన్నారు.
చేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి దేవాలయముకు
శ్రీ కోదండరామస్వామి దేవాలయం ధర్మకర్తగా నియమింపబడిన నేను దేవునిపై ప్రమాణం చేసి తెలియజేయనిది ఏమనగా నేను పైన తెలిపిన దేవాలయం యొక్క సంక్షేమం కొరకు నా యొక్క పదవి బాధ్యతలను విధులను నా యొక్క శక్తి వంచన లేకుండా నిర్భయంగా నిష్పక్షపాతంగా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ మత సంస్థల చట్టం 30 1987 అందరి.
నియమింపబడిన నేను దేవునిపై ప్రమాణం చేసి తెలియజేయనిది ఏమనగా నేను పైన తెలిపిన దేవాలయం యొక్క సంక్షేమం కొరకు నా యొక్క పదవి బాధ్యతలను విధులను నా యొక్క శక్తి వంచన లేకుండా నిర్భయముగా నిష్పక్ష తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మరియు హిందూ మత సంస్థల చట్టం 30 1987.